RS Telugu ఛానల్కి స్వాగతం. ఇంతకు ముందు వీడియోలో నేను సూసైడ్ చేసుకోవడానికి బ్రిడ్జి మీద నుండి కింద ఉన్న నదిలోకి దూకబోయాను అన్న విషయాన్ని మీకు చెప్పాను కదా. పాపం మీరందరూ కూడా నా కోసం ఎంతో బాధపడ్డారని నాకు అర్థమైంది. కానీ తర్వాత ఏం జరిగింది అనేది పక్కన పెడితే, ఒక ఫెయిల్యూర్ స్టూడెంట్ని అయిన నేను నాలో ఉన్న భయాలను పోగొట్టుకొని positive thinking, concentration, memory skills, communication స్కిల్స్ని పెంచుకున్నాను. సివిల్ ఎగ్జామ్లో టాపర్ అయ్యాను. The worst student అని పిలువబడే నేను మెమొరీలో వరల్డ్ రికార్డు సాధించాను. 3 నెలల కన్నా ఎక్కువ బ్రతకనని డాక్టర్స్ చెప్పినప్పటికీ నన్ను బ్రతికించి ఇన్ని సక్సెస్లు రావడానికి కారణమైన ఆ మ్యాజిక్ ఏమిటి? చదువుకునే వయసులోనే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ సంపాదించేంత డబ్బుని నాతో సంపాదించేలా చేసిన ఆ మనీ మేకింగ్ ప్రిన్సిపల్ ఏమిటి అనే విషయాలను మీకు చెప్పాలనే ఉత్సాహంతో ఉన్నాను. బ్రిడ్జి మీద నుండి నదిలోకి దూకబోతుండగా ఏం జరిగింది అనే విషయాన్ని మీకు చెప్పనందుకు నన్ను క్షమించండి. ఆ విషయాన్ని నేను మీకు తర్వాత చెప్పాలని అనుకున్నాను. దానికంటే ముందు మీకు ఉపయోగపడే కొన్ని మంచి విషయాలను చెప్పే అనుమతి ఇవ్వండి. ఎందుకంటే దీనికి ఒక కారణం ఉంది. పంటలు పండించే పొలం ఎంత మంచిదైనప్పటికీ విత్తనాలు వేసే ముందు దున్నుతారు. ఎందుకో మీకు తెలుసు, పంట బాగా పెరగడానికి. అలాగే మీరు పాజిటివ్ అయినప్పటికీ మీరు తెలుసుకోబోయే స్టడీ టెక్నిక్స్ని, లైఫ్ స్కిల్స్ని, కమ్యూనికేషన్ స్కిల్స్ని ఇంకా బాగా అర్థం చేసుకొని మీరు మీ స్టడీస్కి, మీ జీవితాలకు అప్లై చేసుకోవాలనే ఉద్దేశంతోనే కొన్ని మంచి విషయాలు మీకు చెప్పటం జరుగుతుంది. దీన్ని మీరు మీ విశాల హృదయంతో అర్థం చేసుకోగలరని నా పూర్తి నమ్మకం. ఇప్పుడు మనలో తెచ్చుకోవాల్సిన మార్పు గురించి, మనం లైఫ్లో సక్సెస్ కావాలంటే మన ఆలోచన విధానం ఎలా ఉండాలనే విషయాల గురించి తెలుసుకోబోతున్నారు. ముందుగా మీకు ఒక 2 స్టోరీలను చెప్పనివ్వండి. ఈ ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది ఉన్నా ఒకరిలా ఇంకొకరు ఆలోచించలేరు. ఒకరి ఆలోచన విధానానికి మరొకరి ఆలోచన విధానానికి చాలా తేడా ఉంటుంది. ఇతరులు మనకు చెప్పే విషయాలను ఎలా అర్థం చేసుకుంటున్నామనేదే మన ఆలోచన విధానం మీదే డిపెండ్ అయి ఉంటుందనే విషయం మీకు బాగా తెలుసు. మీరు తెలుసుకోబోయే ఈ 2 కథలు ఈ కాన్సెప్ట్కి సంబంధించినవి. వీటిని మీరు ఈజీగా అర్థం చేసుకోగలరు. ఇంజనీరింగ్ 2వ సంవత్సరం చదివే మిస్టర్ బ్యాడ్ తన మాటలతో ఎవరినైనా కన్విన్స్ చేయగలడు. ఒకరోజు తను ఒక చేతిలో సిగరెట్ను, మరో చేతిలో విస్కీ బాటిల్ను పట్టుకొని, ఎప్పుడు పోతామో తెలియని లైఫ్ మనది, పోతే తిరిగి రాదు. ఉన్న ఈ ఒక్క లైఫ్తోనే అన్నిటినీ ఎంజాయ్ చేయాలి. ఈ సిగరెట్లో, మందులో ఉన్న కిక్ ఏంటి తెలుసుకోకుండానే నేను ఈ లైఫ్ని వేస్ట్ చేయదలుచుకోలేదు. వాటిలో ఉన్న గొప్ప ఆనందాన్ని వదులుకోలేను అన్నాడు మిస్టర్ బ్యాడ్. అది వినగానే అక్కడ ఉన్న తన ఫ్రెండ్ త్రాగడం మొదలుపెట్టారు, ఒక్క మిస్టర్ గుడ్ తప్ప. అది గమనించిన బ్యాడ్, ఏం మిస్టర్ గుడ్, నేను చెప్పిన మాటలు నీకు నచ్చలేదా అన్నాడు. నువ్వు చెప్పిన ప్రతి విషయం రైట్, నేను ఒప్పుకుంటున్నాను అని మిస్టర్ గుడ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. 2 సంవత్సరాల తర్వాత మిస్టర్ గుడ్ కాలేజీ స్టేజ్ మీద యూనివర్సిటీ ఫస్ట్ ర్యాంక్ వచ్చినందుకు గోల్డ్ మెడల్ తీసుకుంటూ, నన్ను తన మాటలతో ఇన్స్పైర్ చేసిన మిస్టర్ బ్యాడ్కి నా thanks. ఎప్పుడు పోతామో తెలియని జీవితం మనది. ఉన్న ఈ ఒక్క లైఫ్లోనే అన్నింటినీ ఎంజాయ్ చేయాలి. University first rank and gold medal పొందడంలో ఉన్న కిక్ ఏంటో తెలుసుకోకుండా ఈ కాలేజ్ లైఫ్ని వేస్ట్ చేయదలుచుకోలేదు. ఈ మాటలు చెప్పి నన్ను ఇన్స్పైర్ చేసినందుకు మిస్టర్ బ్యాడ్కి నా thanks అన్నాడు చాలా మర్యాదగా. ఇతరులు చెప్పే విషయాలను ఉన్నది ఉన్నట్టుగా కాకుండా మన ఆలోచన విధానానికి తగినట్టు రిసీవ్ చేసుకుంటామనే చెప్పడానికి మరో కథ చెప్పనివ్వండి. ఒక డాక్టర్ గారు త్రాగుబోతులకు మందు ఎంత హాని చేస్తుందో వివరిస్తున్నారు. తన ముందు ఉన్న టేబుల్ మీద 2 గాజు గ్లాసులు పెట్టి ఒక దానిలో ఆల్కహాల్, మరో దానిలో నీరు పోసి ఒక్కో గ్లాసులో ఒక్కో వానపాము వేశాడు. నీటిలో వేసిన వానపాము ఈదుకుంటూ బయటకు వచ్చేసింది. ఆల్కహాల్లో ఉన్న వానపాము గ్లాసులోనే చనిపోయింది. మందు తాగితే మనం కూడా చనిపోతామని డాక్టర్ గారి ఉద్దేశం. ఇదే విషయాన్ని త్రాగుబోతులతో చెప్పించాలనే ఉద్దేశంతో దీనివల్ల ఏం అర్థం చేసుకున్నారో చెప్పండి అని డాక్టర్ గారు అడిగారు. దానికి సమాధానంగా త్రాగుబోతుల్లో ఒకరు, సార్, మేము ఇన్ని రోజులు చాలా పెద్ద తప్పు చేశాము. మీరు ఈ విషయాన్ని ముందే చెప్పి ఉంటే బాగుండేది. మందు తాగితే కడుపులో ఉన్న పురుగులు చచ్చిపోతాయని తెలిస్తే ప్రతిరోజు నీటికి బదులు మందే తాగేవాళ్ళం అన్నాడు. ఈ మాటలు విన్నాక డాక్టర్ ముఖం తెల్లబోయింది. ఇక్కడ డాక్టర్ గారు చెప్పాలనుకున్నది వేరు, తాగేవారు అర్థం చేసుకున్నది వేరు. ఈ విధంగా మనం చెప్పే ఏ విషయాన్ని అయినా పాజిటివ్ థింకర్స్ పాజిటివ్గా, నెగిటివ్ థింకర్స్ నెగిటివ్గా తీసుకుంటారు.
ఇప్పుడు ఇదంతా ఎందుకు చెబుతున్నానో మీరు ఈపాటికే బాగా అర్థం చేసుకున్నారని, మీరు అంతటి తెలివైన వారని అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు తెలుసుకోబోయే విషయాలను ఏ విధంగా అర్థం చేసుకుంటారు, మీ జీవితానికి ఎలా అప్లై చేసుకుంటారనేది మీ వే ఆఫ్ థింకింగ్ మీద ఆధారపడి ఉంటుంది. మీరు చాలా మంచివారు. మీరు దేన్నైనా పాజిటివ్గా తీసుకుంటారు. కాబట్టి మీరు తెలుసుకున్న ప్రతి విషయాన్ని బాగా ఉపయోగించుకోగలరు. మీ దగ్గర కొన్ని సీడ్స్ ఉన్నాయనుకోండి. వాటిలో కొన్ని ఎడారిలో, కొన్ని పొదల్లో, కొన్ని పొలాల్లో, కొన్ని పార్కుల్లో వేశారు. ఎక్కడ బాగా పెరుగుతాయి? ఎస్, you are right, పొలంలోనే పెరుగుతాయి. ఇక్కడ సీడ్స్ అంటే మంచి విషయాలని, సీడ్స్ వేసే స్థలం మన మైండ్, ఆలోచన విధానం అని మీరు అర్థం చేసుకునే ఉంటారు. ఒక వ్యక్తిని లైఫ్లో బాగుపడేలా చేయాలంటే ఆలోచన విధానం మార్చకుండా ఎన్ని రోజులు ఎన్ని మంచి విషయాలు చెప్పినా వేస్ట్ అవుతాయి. ఎడారిలో ఎన్ని విత్తనాలు వేసినా అవి పెరగవని మీకు తెలుసు కదా. మంచి ఆలోచన విధానం ఉంటే చాలు, విజయం మీ సొంతం అవుతుంది అని స్వామి వివేకానంద చెప్పారు. థాట్స్ are our life అంటే మన ఆలోచనలే మన జీవితాన్ని నిర్మిస్తాయని మీరు వినే ఉంటారు. సక్సెస్ఫుల్ అయిన ప్రతి ఒక్కరూ చెప్పే విషయం, మన ఆలోచనలు ఎలా ఉంటే మనం అలాగే తయారవుతాం. బ్రేకుల మీద కాలు వేసి కారు నడిపితే ఏమవుతోంది? ముందుకు వెళ్ళలేదు కదా. మరి ముందుకు పోవాలంటే ఏం చేయాలి? మనకు రెండు దారులున్నాయి. మొదటిది యాక్సిలేటర్ ఎక్కువగా ఇవ్వాలి. కానీ యాక్సిలేటర్ ఎంత ఎక్కువ ఇచ్చినా కారు స్లోగానే పోతుంది, పైగా చాలా త్వరగా పాడైపోతుంది. రెండవది, బ్రేకుల మీద కాలు తీసేసి యాక్సిలేటర్ ఇవ్వాలి. అప్పుడు చాలా హాయిగా స్పీడ్గా ముందుకు దూసుకెళ్ళిపోవచ్చు. లైఫ్ కూడా హ్యాపీగా సాగిపోవాలంటే మన మైండ్లో నుండి ఏం తీసివేయాలో మీకు బాగా అర్థమైందనుకుంటున్నాను. ఎస్, మీరు అనుకున్నది రైట్. మైండ్లో ఉన్న నెగిటివ్ ఆలోచనలు తీసివేయాలి. నెగిటివ్ థాట్స్ అంటే మీ గురించి మీరు తక్కువగా అంచనా వేసుకోవడం, ఇతరుల గురించి నెగిటివ్గా మాట్లాడటం, సక్సెస్ రాదేమో అనే డౌట్. మన లైఫ్ మన ఆలోచన విధానం మీద డిపెండ్ అయి ఉంటుందని, అందుకే మనం ఎప్పుడూ పాజిటివ్గానే ఆలోచించాలని, ఎంత చెడ్డ వ్యక్తి నుండి అయినా, ఎంత నెగిటివ్ సిచ్యువేషన్ నుండి అయినా మనం పాజిటివ్ తీసుకోగలిగితే మన లైఫ్ మనం అనుకున్నంత చాలా అద్భుతంగా, మనం ఊహించనంత గొప్పగా ఉంటుందనే విషయం ఇప్పటి వరకు మీరు చాలా బాగా అర్థం చేసుకున్నారు.
మీరు చాలా పాజిటివ్గా ఆలోచిస్తూ ప్రతి విషయాన్ని చాలా బాగా అర్థం చేసుకుంటున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మీరు ముందు ముందు మన ఆలోచన విధానాన్ని ఎలా మార్చుకోవాలో చాలా బాగా తెలుసుకుంటారు. ఎటువంటి మనిషి జీవితాన్ని అయినా చాలా గొప్పగా మార్చగలిగే రహస్యాలను, సూత్రాలను ఎప్పుడూ పాజిటివ్గా థింక్ చేసే వ్యక్తులైన మీకు చెప్పడం నిజంగా నా అదృష్టం. ఇప్పటి వరకు మీ అమూల్యమైన సమయాన్ని నా కోసం కేటాయించినందుకు చాలా ధన్యవాదాలు. మరికొన్ని విషయాలతో మరొక వీడియోలో మనం కలుసుకుందాం.